Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ మన ఆయుష్ హాస్పిటల్కి currency నగర్కి దగ్గరగా ఉండే ప్రసాదంపాడు దగ్గర బల్లెంవారి వీధి వికాస్ పబ్లిక్ స్కూల్ దగ్గర ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అండి. చాలా పెద్ద ఫ్లాట్, చాలా బాగుంది. మనకి డాక్యుమెంటేషన్ పరంగా చిన్నగా ఉండొచ్చు కానీ మనకి ఫిజికల్గా చూస్తే చాలా పెద్ద ఫ్లాట్. ఎంట్రన్స్లో గేట్ అనేది పెట్టేసుకుంటే ఇండిపెండెంట్గా ఉంటుంది, వేరే వాళ్ళతో సంబంధం ఉండదు. ఫ్లాట్ అనేది న్యూ ఫ్లాట్ అండి, రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. చిన్న చిన్న వర్క్లు అయితే ఉన్నాయి, కబోర్డ్స్ లాంటివి. మనకి సిమెంట్ ట్రాక్స్ అయితే ఆల్రెడీ ఉన్నాయండి. మనం కబోర్డ్స్ చేయించుకోవాలా వద్దా అనేది పూర్తిగా మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ అనేది సుమారుగా ఒక అరవై నుంచి డెబ్బై లక్షల వాల్యూ ఉంటుంది. కానీ మనకి బ్యాంక్ ఆప్షన్లో ఒక టెన్ ల్యాక్స్ ప్రాఫిట్కి అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందనమాట. సో తప్పకుండా ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో కిందంతా కూడా మనకి గ్రానైట్ ఫ్లోరింగ్ వచ్చింది. ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం, నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా గుమ్మాలు ఉన్నాయి. మనకేంటంటే వెస్ట్ వైపు నుంచి ఎంట్రన్స్ గేట్ ఉంటుంది. ఆ గేట్ అనేది మనం ఎంట్రన్స్లో గ్రిల్ గేట్ అనేది పెట్టేసుకుంటే కనుక వేరే వాళ్ళతో సంబంధం లేకుండా ఇండిపెండెంట్గా ఉంటుంది. సో ఇదంతా కూడా మనం సేఫ్టీగా గ్రిల్స్ అనేది పెట్టేసుకుంటే బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. సేఫ్టీ పరంగా కూడా బాగుంటుంది అనమాట. ఇక్కడ మనం గేట్ అయితే పెట్టేసుకోవచ్చు. మధ్యలో మనకి లిఫ్ట్ అదేవిధంగా స్టెప్స్ వస్తాయి. ఇదంతా కూడా కామన్ క్యారిడర్ స్పేస్ అనమాట. సో ఇక్కడ మనకి లిఫ్ట్ వస్తుందండి. సో రీసెంట్గా కట్టిన బిల్డింగ్ కాబట్టి చాలా చాలా బాగుందండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. అసలు ఫ్లాట్ ఎవరు యూజ్ చేయలేదు. సో మనం డైరెక్ట్గా పర్చేజ్ చేసుకుని తీసుకున్నట్టే ఉంటుందన్నమాట. ఇక్కడ మనం గేట్ అనేది పెట్టేసుకోవచ్చు. ఈ వైపున మనకి సింహద్వారం ఇచ్చారు, టేకువుడ్ సింహద్వారం వస్తుంది మనకి. అదేవిధంగా మంచి డిజైన్ తోటి పాలిష్ వర్క్ తోటి లుకింగ్ పరంగా చాలా బాగుంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సో ఇదంతా కూడా హాల్ కమ్ డైనింగ్ స్పేస్ అనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ స్పేస్ చాలా పెద్దగా వచ్చింది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్. సో ఇదంతా కూడా గ్రానైట్ అనేది మనకి గ్యాస్ కట్ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ అంతా కూడా వాష్ ఏరియా అనమాట. వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి చాలా పెద్ద స్పేస్ అండి. బాల్కనీ కమ్ వాష్ ఏరియాగా వాడుకోవడానికి చాలా బాగుంటుంది. కిచెన్ ఏరియా కూడా చాలా పెద్దగా వచ్చింది. నెక్స్ట్ ఈ పక్కన ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట, గెస్ట్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది. బెడ్రూమ్లన్నీ కూడా చాలా పెద్దగా వచ్చాయండి. మనం కింగ్ సైజ్ బెడ్ వేసుకునేలాగా అటాచ్డ్ బాత్రూమ్కి యూపీవీసీ డోర్ ఇచ్చారు. లోపల మనకి వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో ఫుల్ ఫ్లెడ్జ్గా కంప్లీట్గా వర్క్ అనేది చేస్తుందండి. ఒక కబోర్డ్స్ తప్ప మిగతా అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. వాల్ కేర్స్ కానీ, విండోస్ కానీ, డోర్స్ కానీ, సో సిమెంట్ ర్యాక్స్ కానీ అన్నీ కూడా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో ఈ ఫ్లాట్ ఇప్పుడు మనకి యాభై లక్షల నలభై వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి సేల్కి వచ్చింది. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది నైన్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. కార్ పార్కింగ్ వన్ ఫార్టీ వస్తుంది. అదేవిధంగా అన్డివైడెడ్ షేర్గా అరవై నాలుగు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఈ ఫ్లాట్ని డైరెక్ట్ ఓనర్ సేల్గా పర్చేస్ చేయాలంటే అరవై ఐదు లక్షల రూపాయల నుంచి డెబ్బై లక్షల వరకు అయ్యే అవకాశం ఉంటుంది. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అనమాట. నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. బ్యాంక్ ఆప్షన్ గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. యాభై లక్షల నలభై వేల రూపాయలు అనేది ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అయినప్పుడు అది యాభై ఒక్క లక్ష కావచ్చు, యాభై రెండు కావచ్చు, యాభై ఐదు అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి, మీకున్న లక్ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవ్వాలా లేదా అనేది ఉంటుంది. ఒకవేళ మీరు అనుకునే టార్గెట్ కంటే రేట్ అనేది పెరిగితే కనుక మీరు డ్రాప్ అయిపోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు, మీ అమౌంట్ మీకు రిటర్న్ వచ్చేస్తుంది. లేదు మీరు ఆక్షన్లో గెలిస్తే కనుక నెక్స్ట్ ప్రొసీజర్ ప్రకారంగా పేమెంట్స్ అనేవి చేసుకొని మనం ఈ ప్రాపర్టీని ఆక్యుపై చేసుకోవచ్చు. సో నచ్చితే తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.